వైసీపీ ఎమ్మెల్యే పేర్ని నాని అనుచరులపై ఐపీసీ 188, 143, 427 సెక్షన్ కింద చిలకలపూడి పిఎస్లో కేసు నమోదైంది. పోలీస్ స్టేషన్లో ఫర్నిచర్ ధ్వంసం చేయడంపై police station sanitary constable Harikrishna ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా 144 సెక్షన్ను అతిక్రమించారని, 188 సెక్షన్ అలాగే ఉద్దేశపూర్వకంగా పోలీస్ స్టేషన్ వద్ద గలాటా సృష్టించారని సెక్షన్ 143, సీసీ ఫుటేజ్ ఫర్నిచర్ ధ్వంసం చేసినందుకు సెక్షన్ 427 కింద పేర్ని నాని మరికొంతమందిపై కేసు నమోదు చేశారు చిలకలపూడి పోలీసులు. వైసీపీ ఎమ్మెల్యే పేర్ని నాని అనుచరులపై ఐపీసీ 188, 143, 427 సెక్షన్ కింద చిలకలపూడి పిఎస్లో కేసు నమోదైంది. పోలీస్ స్టేషన్లో ఫర్నిచర్ ధ్వంసం చేయడంపై police station sentry constable Harikrishna ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా 144 సెక్షన్ అతిక్రమించారని, 188 సెక్షన్ అలాగే ఉద్దేశపూర్వకంగా పోలీస్ స్టేషన్ వద్ద గలాటా సృష్టించారని సెక్షన్ 143, సీసీ ఫుటేజ్ ఫర్నిచర్ ధ్వంసం చేసినందుకు సెక్షన్ 427 కింద పేర్ని నాని మరికొంతమందిపై కేసు నమోదు చేశారు చిలకలపూడి పోలీసులు.